ఒకసారి ఒక సేవకుడు, ఆ రోజుల్లో వాయిస్ రికార్డర్స్ చాలా ఫేమస్ అండి. టేప్ రికార్డర్స్ ఉంటాయి కదా, క్యాసెట్స్ ఉంటాయి కదా, దాంట్లోనే రికార్డింగ్ ఉంటుంది, పాటలు వినొచ్చు, రికార్డు కూడా చేసుకోవచ్చు. అయితే ప్రభుని అడుగుతున్నాడు, ప్రభు నాకు ఆ రికార్డర్ కావాలా ప్రభా, అది కావాలా ప్రభా, నాకు కావాలా ప్రభా అంటే, ప్రభు అన్న అంటే ముందు అది ఎంత అవుతుంది, దాంట్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో వెళ్ళి కనుక్కోన్నాడు. షాప్కి వెళ్ళి అన్ని మోడల్స్ చూసి దాని ప్రైస్ అన్నీ కనుక్కొని వచ్చేసాడండి. ప్రభు నాకు అది కావాలని. సరే నైటు కరెక్ట్గా షాపులు కట్టేసే టయానికి ప్రభు చెప్పాడంట, నువ్వు వెళ్ళి తీసుకుపోని. వెళ్ళిపోయాడు, షాప్లోకి వెళ్ళిపోయాడు. షాపులు మూసే సమయం, రేపు రమ్మని చెప్పాడంట. అయినా సరే లేదు లేదు లేదండి, ప్లీజ్ ప్లీజ్ అండి అని చెప్పినాడు. నేను మొన్న సెలెక్ట్ చేసుకున్నా కదా అది ఇవ్వండి అన్నాడు. అది పాకెట్లో మనీ లేవండి. ప్రభు చెప్పాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అది తీసుకున్నాడంటాడు. ఇలా చేతిలో తీసుకోగానే వెనకాల నుంచి ఒక స్వరం వినపడుతుందంట, బ్రదర్ ప్రైజ్ లార్డ్ అని. ఎవరైనా తిరిగి చూస్తే ఒక సహోదరుడు గుర్తుపట్టలేదు. మీరు ఇక్కడ అంటే ఇది కొనడానికి వచ్చాను. అబ్బా ప్రభా నీ కోట్లాది వందనాలు, దీనికి నేను మనీ నేను పే చేస్తాను, ఈ మనీ నేను పే చేస్తాను. లేదు బ్రదర్ అలా కాదు బ్రదర్, మీరు సడన్లో వచ్చారు, మీరు ఎవరో తెలీదు, మీరు నాకు డబ్బులు ఇస్తానంటున్నారు, ఎందుకు బ్రదర్ అంటూనే లేదు లేదని అతనికి ఇచ్చి దాన్ని ప్యాక్ చేపించి దానికి సంబంధించిన 2000 పే చేసేసి అతను వెళ్ళిపోయాడు అంటండి. ఇంకా ఏం మాట్లాడకుండా. మీ పక్కన చూడండి, అబ్బా ఇట్లయితే భలే ఉంటుంది కదా. దేవుడు నమ్మకమైన వాడండి. ఆయన నీ తండ్రి, ఆయన మహిమ ఐశ్వర్యంలో నుంచి నీ ప్రతి అవసరం తీర్చడానికి ఉన్నవాడు. నువ్వు బహుగా ఫలించడాన్ని చూడడానికి ఇష్టపడుతున్నాడు.